విజయనగర సామ్రాజ్య స్థాపకులు ఎవరు? ఏ హరిహరరాయలు, B Bukkarayalu, C Srikrishnadevarayalu and D A and B. The answer is D A and B, Harihara Rayalu, Bukkarayalu. Vijayanagara సామ్రాజ్యంలో గొప్పవారు ఎవరు? ఏ హరిహరరాయలు, B Bukkarayalu, C Srikrishnadevarayalu and D Veera Narasimharayalu. The answer is Srikrishnadevarayalu. Vijayanagara సామ్రాజ్య రాజధాని ఏది? ఏ Orugallu, B Golconda, C Hampi, D Bijapur. The answer is Hampi. Vijayanagara సామ్రాజ్యాన్ని పరిపాలించిన మొదటి వంశం ఏది? A Araveti, B Tuluva, C Saluva and D Sangama. The answer is D Sangama వంశం. ఒకటవ హరిహరరాయలు యొక్క రాజగురువుగా ఎవరిని పేర్కొంటారు? ఏ విద్యారణ్యస్వామి, బి చంద్రభూషణ క్రియాశక్తి, C Anandarasu and D Samvidhana Chakravarthi. The answer is B Chandrabhushana Kriyashakti. కాకతీయులలో చివరివాడు ఎవరు? ఏ మొదటి ప్రతాపరుద్రుడు, బి రెండవ ప్రతాపరుద్రుడు, C Rudramadevi and D Ganapati దేవుడు. The answer is రెండవ ప్రతాపరుద్రుడు.
పదమూడు ఇరవై మూడులో రెండవ ప్రతాపరుద్రునిపై దాడి చేసిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? A Muhammad bin Tughlaq, B Alauddin Khilji, C Balban and D Iltutmish. The answer is Muhammad bin Tughlaq. రెండవ ప్రతాపరుద్రుడు ఏ నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు? ఏ కృష్ణానది, B Godavari, C Narmada and D Tapti. The answer is Narmada నది. అష్టదిగ్గజాలు అనే కవులు ఎవరి ఆస్థానంలోని వారు? ఏ రాజరాజ నరేంద్రుడు, బి రెండవ దేవరాయలు, సి రెండవ హరిహరరాయలు and D Srikrishnadevarayalu. The answer is Srikrishnadevarayalu. క్రింది వానిలో అష్టదిగ్గజ కవులు కాని వారు ఎవరు? A Timmarusu, B Pingali Venkanna, C Dhurjati and D Ramarajabhushanudu. The answer is Pingali Venkanna. Amuktamalyada గ్రంథ రచయిత ఎవరు? ఏ నంది తిమ్మన, B Allasani Peddana, C Srikrishnadevarayalu and D Tenali Ramakrishnudu. The answer is Srikrishnadevarayalu. హంపీలో విరూపాక్ష దేవాలయాన్ని నిర్మించిన రాజు ఎవరు? ఏ మొదటి దేవరాయలు, బి రెండవ దేవరాయలు, సి శ్రీకృష్ణదేవరాయలు అండ్ డి రెండవ హరిహరరాయలు. The answer is రెండవ దేవరాయలు.
క్రింది వానిలో శ్రీకృష్ణదేవరాయలు నిర్మించని దేవాలయం ఏది? ఏ విరూపాక్ష దేవాలయం, బి హజారరామాలయం, సి విఠలాలయం, డి కృష్ణస్వామి ఆలయం. The answer is విరూపాక్షాలయం. క్రింది వానిలో అల్లసాని పెద్దన గారి రచన కానిది ఏది? ఏ మనుచరిత్ర, B Harikathasaram, C Ramastha Parajam and D Parijatapaharanam. The answer is Parijatapaharanam. క్రింది వానిలో తెనాలి రామకృష్ణుని రచన ఏది? ఏ రాజశేఖర్ చరిత్ర, బి వసుచరిత్ర, C Manucharitra and D Panduranga Mahatyam. The answer is Panduranga Mahatyam.